దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి దేవుడిచ్చిన సమయాన్ని మరి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఈ సమయాన్ని మనందరం సద్వినియోగపరుచుకొని ఆయన మాటలు మనము దేవుని వాక్యాన్ని విని గ్రహించాలని మరొక్కసారి మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక మాట ఏమిటంటే, ఒక అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. సమాధానముకై వాగ్దానం. మరి సమాధానముకై వాగ్దానము అనగా అది మనకు ఎలా జరుగుతుంది ప్రియ దేవుని బిడ్డలారా? సమాధానము మనకి ఎక్కడ ఉంది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది కాబట్టి మనం ప్రతి విషయంలో సమాధానము కలిగి జీవించి నడవాలి. సమాధానముకైన దేవుడు యొక్క వాగ్దానమును, దేవుడు యొక్క మాటను మనకి అనుగ్రహించాడు కాబట్టి మనము ఎలాగ ఉండాలంటే ప్రతి విషయములు ఎందును. అందుకే మన జీవితంలో ఒకరి పట్ల ఒకరు ప్రేమ, సమాధానము, ఆత్మీయత ఉందో మన నిత్యమును ఆయన కృపలో వర్ధిల్లపడేవారుగా ఉంటామని దేవుడి యొక్క లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక మాటను మనం జ్ఞాపకం చేస్తే గ్రంథంలోంచి 54 అధ్యాయము 13 వచనం కానించి ఒక 3 వచనాలు ఈ విధముగా మనకు రాయబడుతూ ఉన్నాయి. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును, నీవు నీతి గలదానవై స్థాపించబడదువు, నీవు భయపడే అక్రము లేదు, బాధించేవారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా నుండును, అది నీ దగ్గరకు రానే రాదు. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము అనేక సార్లు మనం ఏమనుకుంటామంటే కనుక మన జీవితంలో ఏదో జరిగిపోతూ ఉంది అనుకుంటాం. దేవుని యొక్క కృప, ఆయన కాపుదల మన మధ్య ఉన్నట్లయితే కనుక, ఆయనలో మనం జీవించినట్లయితే కనుక, ఇక్కడ దేవుని యొక్క లేఖనములు సెలవిస్తుంది కాబట్టి మనం ఏం చేయాలంటే కనుక ప్రతి విషయంలో సమాధానం కూడా ఉంటే కనుక నీవు నీతి గల దానివై ఏమనండి స్థాపించబడదువు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక సార్లు మన జీవితంలో ఎలా స్థాపించబడాలి, మన జీవితంలో ఎలా ఉండాలో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మన యొక్క జీవితాన్ని మనము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉంటామో, మన జీవితాన్ని ఆత్మీయంగా మనం బలపడేవారుగా ఉండేవారుగా ఉంటాం. అందుకే అన్నాడు, నీవు నీతిగా స్థాపించబడతావు కాబట్టి నువ్వు ఎవరికి భయపడడం అవసరం లేదు, నువ్వు ఎవరు భయపడక్కర్లేదు. ఎందుకంటే దేవుని యొక్క కాపుదల మనం పనించాడు కాబట్టి. అందుకే అనేక మంది నిన్ను బాధపడేవారు, నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను హింసించేవారు అనేక మంది ఉన్నారు. వారు దూరముగా వెళ్ళిపోతారు. అసలే శ్రమ అనేది నీ దగ్గరికి రానే రాదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా దేవుని మాటలు విని, దేవుని వాక్యాన్ని విని దాన్ని గ్రహించి మనస్సు మన దగ్గర ఉన్నట్లయితే కనుక మనం దేనికి భయపడే అవసరం లేదు. అందుకే చాలామంది అంటారు, పరిశుద్ధుల యొక్క కాపుదల నీతిమంతులకి యొక్క క్షేమం కలిగిస్తుందని. అంటే దేవుని వాక్యం చెప్పే ప్రకారముగా ఉంటే కనుక నువ్వు విశ్వాసముగా ఉన్నప్పుడు ఆ విశ్వాసం నిన్ను కాపాడుతుంది, నీ విశ్వాసము నిన్ను రక్షిస్తుంది. ప్రతి స్థలంలోనూ ప్రతి పనిలోనూ నీకు ముందుగా నడిపిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము సమాధానము అంటే కనుక మనం ఏదో నామకార్థముగా ఉన్నాం, ఈరోజు ఏదో బ్రతికేస్తున్నాం, రోజు గడిచిపోయింది, రేపు రోజుకి ఏదో గడిపేయచ్చు అని అనుకుంటున్నామేమో. అలా కాదు ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఎంతోమంది శత్రువులు ఉంటారు, మనకి ఎంతోమంది ఎదురవుతారు కూడా అలాంటి శత్రువులు. దేవుడు అన్నాడు, అటువంటి శత్రువులు కూడా మిత్రుడిగా మార్చేవాడు ఆయన. అండి, ఈరోజు మనం ఎంతోమంది బాధ పెట్టాలని చూస్తున్నారు, ఎంతోమంది హింస పెట్టాలని చూస్తున్నారు, ఎంతోమంది ఇంకా వారు రకరకాల ఆలోచన బట్టి ఉన్నారు. కానీ నీవు నమ్మిన దేవుడు నిన్ను విడిచిపెడతాడా? జ్ఞాపకం చేసుకుని ప్రియ దేవుని బిడ్డలారా, నేను నమ్మిన బిడ్డని ఎన్నడూ ఎడవను ఎడబాయనని దేవుని వాక్యం చదువుతున్న రీతిగానే నీవు రోజు ఆయన నమ్మావు కాబట్టి నిన్ను విడిచిపెట్టడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ సమస్యని దగ్గరకు రానివాడు. ఎంతమంది శత్రువులు ఒకటైనా నేనేమి చేయాలన్నా అసలు నీ దగ్గరికి రానే రాదని దేవుని వాక్యము చలవిస్తూ ఉంది. మనము కూడా ఈరోజు ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాదు నీ పిల్లలందరూ యెహోవా చేత ఏం చేస్తారు? ఉపదేశమునందుదురు. ఏంటి, కుటుంబాన్ని ఒక ఆత్మీయంగా నడిపించాలంటే కనుక, ఆత్మీయంగా మనం బలపడాలంటే కనుక మనం ఏం చేయాలి? మొదట మన జీవితంలో విశ్వాసమును, ప్రేమ, ఆత్మీయతను పొందుకున్నప్పుడు, మనం చక్కగా శ్రమముగా నడిచినప్పుడు మన బిడ్డలు అదే రీతిగా నడుస్తారు. అప్పుడు వారు ఆశీర్వదించబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన యొక్క జీవితాన్ని కూడా చాలా జాగ్రత్తగా గమనించాలి. సమాధానముగా వాగ్దానం అంటే కనుక విశ్వాసముకు చాలా గొప్పది. విశ్వాసముగా మన జీవితాన్ని జీవించాలి, ఆత్మీయంగా మనం బలపడాలి అంటే కనుక మన జీవితంలో ప్రతి విషయంలో నీవు భయపడక్కర్లేదు, కానీ బాధించే వారు నీకు దూరముగా నుండును, నీకు ప్రీతి దూరముగా నుండును. ఏండి అసలు అది మనం చూస్తే భయపడుతుంది అంటండి. ఎందుకు భయపడుతుంది? నువ్వెందుకు దేన్ని నీతి స్థాపించగలదు, దేన్ని వాక్యం చేస్తుందంటే కనుక నీలో ఉన్న నీ విశ్వాసమును దేవుని యందు ప్రేమ కలిగి చేస్తుంది. దేవుని ఆత్మీయంగా బలపడడానికి నీకు ఆ ప్రేమ విశ్వాసమును చూపించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది దేవుని వైపు చూసేవారు కొంతమంది, ఈ లోకానికి చూసేవారు కొంతమంది ఉన్నారు. ఈ లోకసరంగా చూసేవారికి దేవుని కాపుదల ఉంటుందా అంటే ఉండదు. దేవుని వైపు ఎవరైతే చూస్తున్నారో ఆయన కాపుదల ఖచ్చితంగా ఉంచుతాడు ఆయన. ఏంటి, నీతిమంతులకు శ్రమలు, కష్టాలు, బాధలు, నిందలు తప్పవు. ఇవన్నీ భరిస్తే నువ్వు నీతిమంతుడిగా ఉంటావు. నీవేమో భరించకుండా నువ్వు నీతిమంతుగా తీర్చబడలేవు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది, ఆయన యందు విశ్వాసము కలిగి ఎవరైతే జీవిస్తారో నేను వాని యందు ఉంటానన్నాడు. ఈరోజు మన కుటుంబాల వారుగా చూసుకుందాం, లేదా స్నేహితులుగా బంధువులుగా చూసుకుందాం. నీ స్నేహితులు కానీ నీ కుటుంబంలో కానీ నువ్వేదన్నా మంచి చేస్తేనో, లేక నీ దగ్గర ధనాన్ని కలిగి వారికి ఏదో సహాయం చేస్తేనో, నా 4 రూపాయలు ఇచ్చినప్పుడు, నా డబ్బులు వాళ్ళకి ఇచ్చినప్పుడు నేనేం చేస్తాను, లోకంలో పొగుడుతూ ఉంటారు. నీకన్నా మంచి మనిషి, నీకన్నా దేవుడు ఎవరు లేరు అని ఎన్నో పొగడ్తలు వస్తూ ఉంటాయి. ఒకనొక రోజున నీ దగ్గర డబ్బు ధనము లేదు, బలగము లేనప్పుడు నీ దగ్గర ఎవరు వస్తారా? ఒకరోజు నిన్ను నీ దగ్గర నిన్ను పొగిడేవారు, నీ దగ్గర నుంచి ఎంతోమంది దోసుకున్నవారు ఈరోజు మళ్ళా తిరిగి నీ దగ్గరికి వస్తారా? ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఒంటరిగా అయిపోయినప్పుడు ఎవరు రారు, కానీ అన్నీ ఉన్నప్పుడు అందరూ వస్తారు. కానీ నా యేసయ్య మాత్రం నీవు ఒంటరిగా ఉన్నా నేను నీతో ఉంటాను, నువ్వు ఒంటరి దానివి కావు, ఒంటరి వాడివి కావు, నీ పక్షమున నేనున్నాను, నేను యాజ్యమాడతాను. ప్రియదేవుని అంత బలమైన శక్తి దేవుడు మనకిస్తున్నాడు. నేను ఈ లోకము అంటే ఏమిటంటే కనుక మనుషుని బట్టి, ధనాన్ని బట్టి వారు మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎంత మనకి ప్రయోజనం ప్రియ దేవుని బిడ్డలారా? ఈరోజు నువ్వు ఆలోచన చేయాలి, గుర్తుపెట్టుకోవాలి. దేవుని వాక్యంలో మనం నడవాలి, దేవుని వాక్యంలో మనం జీవించాలి, ఆత్మీయంగా బలపడాలన్నా ఈరోజు అనేక సార్లు మనము దేని కోల్పోతున్నామంటే కనుక ఆయన యందు ప్రేమను కోల్పోతున్నాం, ఆయన యందు విశ్వాసాన్ని కోల్పోతున్నాం. కోల్పోతే మన జీవితం ఎలాగుంటుందో తెలుసండి. మన ఆత్మీయంగా బలపడుతున్నామా దేని విషయంలో సరే అంటే కనుక మనము దేన్ని బలపడలేని పరిస్థితులు ఉండిపోయాం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం అంటుంది కాబట్టి, అందుకే నీ ప్రీతి నీకు దూరముగా నుండు, అది నీ దగ్గరకు రానే రాదు, ఇంక అవసరం లేదు. ఎందుకంటే నీతో యాజ్యమాడవాడు ఎవరంటే, మన పక్షంలో యాజ్యమాడితే ఎవరున్నాడు? యెహోవా ఉన్నాడు. మన పక్షంలో ఉన్నాడు, యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మన ఎందుకు ఇంకా ఇలాంటి మనకు అవసరం లేదు. ఎందుకంటే ఆయన యందు ప్రేమ ఆత్మీయతను కలిగి ఉన్నాం, ఆత్మిక ప్రేమను పంచుకున్నావు కాబట్టి, ఆయనతో స్నేహం చేస్తావు కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి స్నేహానికి దేవుడు ఎంత విలువనిస్తాడు. ఈ లోక స్నేహము దేవునికి వైరముని తెలియదా నీకు? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక స్నేహము ఎంతటి మంచిది కాదు. దేవునితో స్నేహం చేయాలి, దేవునితో సాహసం ఉండాలి, దేవునితో ఆత్మీయత మనం పొందుకోవాలి. ఎప్పుడైతే మనం ఇలా ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములు దేవుని మాటలు అంటాడు ప్రియ దేవుని బిడ్డలారా. అంతేకాదు ఆలకించుము, నిప్పులు తన వ్యక్తిని తగినట్టుగా పనిముట్టు చెయ్యి కుమ్మరి వంటి సృజించిన వాడు నేనే, నాశనం చేయుటకును పాడు చేయవాడిని సృజించిన వాడు నేనే. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుడు అంటున్నాడు ప్రతి విషయంలో ఇంకా మనం ముందుకు లోతైన విషయంలో వెళ్తున్నప్పుడు ఏంటి, సృజించిన వాడు ఆయనే, పాడు చేసిన వాడు ఆయనే. ఈరోజు మనం ఏదనుకుంటాం, మంచి చేస్తే దేవుడు చేశాడు, చెడు చేస్తే దేవుడు చేయలేదనా? మొత్తం సృజించిన వాడు ఆయనే. మంచి పెట్టాడు, చెడు పెట్టాడు. ఇక్కడ సృజించింది మంచిగా చేశాడు, చెడుగా చేశాడు. అంటే మనం ఏది ఎందులో ఉన్న ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం అంటుంది, తన కుమ్మరిని సృజించిన వాడు నేనే, నాశనం చేయుటకు పాడు చేయవాని సృజించిన వాడు నేనే అన్నాడు. చూడు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అన్ని మంచి చేస్తారు ఇంకండి, ఎవరికైనా విశ్వాసం ఉంటుందా? మనకు అన్ని మంచి జరుగుతున్నాయి, ఎవరు అవసరం లేదు, తనకు నేనే గొప్పవాడిని, నేనేది చేయగలుగుతున్నాను అనుకుంటాం. కొన్ని సందర్భాల్లో మనం కోల్పోతున్నప్పుడు, మనం నిరాశ అయిపోయినప్పుడు ఎవరి దగ్గర అనుకుంటాం చెప్పండి? ఖచ్చితంగా దేవుని వైపు దగ్గరికి వెళ్తాం. దేవా, నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకోవయ్యా, ప్రభు ఒక్కసారి నన్ను నా మొర ఆలకించయ్యా, నీ సన్నిధిలో నేను గోజాడుచున్నాను. అవును, దేవుని వైపు మనం వెళ్తూ ఉంటాం. అన్నీ నీకు మేలు కలిగిస్తే కనుక అసలే నువ్వు ఎవరో నాకు తెలియదు అన్నట్లకి మనం ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం అంటే ప్రతి సృజించినప్పుడు ప్రతి మాటను కూడా ఆయన రెండుగా పెట్టాడు, రెండుగా సృజించాడు, రెండుగా మనకిచ్చాడు. ఇవన్నీ ఏది ఇష్టమో ఏది అడుగుతున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఖచ్చితంగా మనం ఉండాలంటే కనుక, ఏది అవసరమైతే కనుక మనమందరం యెహోవా చేత ఉపదేశ నొందుతామని దేవుని వాక్యం చేస్తుంది. అంటే మనమందరం బిడ్డలం, తండ్రి అయిన మనకు ఉన్నాడు కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే కనుక ఆయన యందు విశ్వాసమును, ప్రేమ, ఆత్మీయత, అనురాగము కలిగి ఆయన మార్గంలో మనం జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆత్మీయంగా మనం బలపడతామో అందుకన్నాడు, జనులు గుంపు కూడి వారు నా వలన కూడరు, నీకు విరోధముగా గుంపు కూడి వారు నీ పక్షమున వారు అగుదురు. దేవునికి స్తోత్రం. ఏంటి రోజు ఎంతో మంది విరోధముగా ఉండేవారు, ఏదైతే పక్షపాతంగా ఉండేవారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా వలన కాదు కానీ నీకు విరోధముగా గుంపు కూడి వారు, కానీ నీ పక్షం వారు అవుతారు. ఏంటి నీకు విరోధముగా వచ్చేవారు అంటే నీకు సమాధానం కలుగుతారంటండి. ఇదే దేవుడు ఇచ్చిన మాట. అందుకే సమాధానముకే వాగ్దానం అనగా నీ పక్షాన సమాధానం కలుగుతుందని దేవుడు ముందుగా తెలియపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మన జీవితంలో సమాధానం కలిగి ఆత్మీయత కలిగి మనం నడుచుకోవాలి. మనం ఎప్పుడైతే ప్రేమ అనే సమాధానముగా మనం నడుచుకుంటామో సమస్తాన్ని దేవుడు మనకి ఏర్పరచాడు. కాబట్టి మనం ఆయన కృపలో ఆయన ఆత్మను వర్ధలపడాలి. దేవుని కృపలో మనము నడుచుకునే వారుగా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి కృప ద్వారా మనందరం బలపడి ఆత్మీయంగా మనం నడవాలని ప్రభుపేట మరొకసారి ఏమికి మనం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము అనే దినమును ఆయన మార్గంలో మనందరం స్థిరంతముగా ఉండి ఆయన వాక్య ప్రకారంగా ఉండాలి. ఎంతమంది ఎన్ని వచ్చినాయి కానీ అప్పుడు అంటే దేవుని పిల్లలు ఎవరు, సాతాను పిల్లలు ఎవరు మనకు అర్థమవుతుంది. దేవుని పిల్లలు ఎవరు, సాతాను గారి పిల్లలు ఎవరు మనకు తెలిసిపోతుంది కదా అక్కడ. అందుకే నీకు సమాధానము కలుగును కాక అన్నారు. సమాధానముకే వాగ్దానం నీకు ఇవ్వబడుతుంది అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలు, సమాధానం కలిగి మరి ప్రతి ఒక్కరు నడిచి ఆయన వాక్య ప్రకారంగా జీవించి నడవాలని, ఈ యొక్క మాటలు మన హృదయంలో నింపుకోవాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, సర్వశక్తి గల దేవ, సకలాశ్వర్య కారణభూతుడు, పరిశుద్ధుడు, జీవాధిపతిని దేవా, దయగల తండ్రి, నీ కృపయందు నీ ప్రేమయందు నీ ఆత్మలో మమ్మల్ని నడిపించి ఇచ్చిన సమయాన్ని ప్రభు నీ మాటలు మాతో మీరు మాట్లాడిన విధానం బట్టి నీకే కృతజ్ఞతలు స్తోత్రములు. నీ కృపయందు నీ ప్రేమయందు నీ ఆత్మలు మనం వర్ధిల్చడానికి నీ దయగలహస్తంతో మమ్మల్ని నడిపించి నీ కృపతో బలపరచండి, నీ ఆత్మను వర్ధిల్చండి. నీ కృపయందు నీ ప్రేమ నడుచుకుని కృప ధన్యత ఎంతవరకు నీ మాటలు విన్న మాటలు మా రోజులు మేము జ్ఞాపకం చేసుకుని మా జీవితంలో ప్రభా సమాధానం కొరకు వాగ్దానం ఇచ్చాం. సమాధానం అంటుకో మా కుటుంబంలో దయచేయని కృప చూపించి వారు చేస్తున్న పనిని బిడ్డలకు మంచి ఆరోగ్యం శక్తి మళ్ళీ దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామ సంపూర్ణ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you.